హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఉలి మేకు కథలో స్టోరీలాగా ఆడవాళ్ళు చాలా స్ట్రాంగ్గా తయారవ్వండి. ఎందుకు అంటే ఇవాళ రేపు కుటుంబాల్లో అన్యాయాలు జరుగుతున్నాయండి. భర్త మోసం చేశాడని చెప్పేసి అండ్ కుటుంబాలకు దూరంగా పెడుతున్నారని చెప్పేసి అండ్ కొడుకు మంచితనం చూసి కోడల మీద కోపంతో నష్టం చేయాలి ఆ కుటుంబానికి అని ఆలోచిస్తున్నారని చెప్పేసి ఇలా ఆలోచించుకొని చాలామంది ఆడవాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారండి. అలా చేసుకోవడం వల్ల నష్టం ఎవరికి జరుగుతుంది? మీ ఫ్యామిలీకే కదా. అసలు మీ ఫ్యామిలీలో మీ ఇంపార్టెంట్ ఎంతో తెలుసుకోగలిగారనుకోండి, అసలు ఎవరు కూడా ఇలాంటి పనులు చేయరనమాట. ప్రతిదీ కూడా నెగిటివ్గా ఆలోచించకండి, పాజిటివ్గా ఆలోచించండి. అండ్ నిజంగానే పెద్దవాళ్ళు మీ కుటుంబానికి అన్యాయం చేస్తున్నారా, మీ ఫ్యామిలీకి నష్టం చేయాలని చూస్తున్నారా అంటే అలా కాకుండా నిజంగా వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీకు కుటుంబం విలువ తెలియాలనా, కష్టం విలువ తెలియాలి, డబ్బు విలువ తెలియాలని చెప్పేసి అలా చేస్తున్నారా, అంత కఠినంగా నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి పాజిటివ్గా ఆలోచించండి. నిజంగా మీ మైండ్ అనేది ఎంత ప్రశాంతంగా ఉంటుంది, మీరు ఎంత హ్యాపీగా ఉంటారు. అలా కాకుండా నిజంగా మాకు అంత అన్యాయం చేస్తున్నారు, మమ్మల్ని ఇంత బాధ పెడుతున్నారు, అన్యాయం చేయాలని చూస్తున్నారని చెప్పేసి ఆలోచించారనుకోండి, మీ పనులు కూడా మీరు హ్యాపీగా చేసుకోలేరనమాట. అలానే భర్తలు గనక భార్యలను వదిలేసి వేరే పెళ్ళిళ్ళు చేసుకుంటారు కొంతమంది, పిల్లల్ని కూడా పట్టించుకోకుండా వాళ్ళ స్వార్థం కోసం అనమాట. బట్ అలా చేయడం వల్ల కూడా ఆడవాళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నారు. మరి ఆ పిల్లల పరిస్థితి ఏంటి? అలా కాదు, పిల్లల్ని చాలా స్ట్రాంగ్గా నిలబెట్టండి. అండ్ ఎవరు ఎంత మోసం చేసినా, ఎవరు ఎంత కష్టం పెట్టినా కూడా మీరు స్ట్రాంగ్గా ధైర్యంగా నిలబడి మీ పిల్లల్ని మీరు ముందుకు తీసుకువెళ్ళండి. అండ్ ఇంకోటి ఏంటంటే, నిజంగానే ఎవరైనా మోసం చేశారే అనుకోండి, మిమ్మల్ని కావాలని మోసం చేశారనుకోండి, కొడుకులకు అన్యాయం చేయాలి, కోడల మీద కోపంతో అనుకున్నారనుకోండి, చేయనివ్వండి. ఏమవుతుందండి? ఇవాళ వాళ్ళు బాగుంటారు ఫ్యామిలీలో అందరూ, బట్ మీకు చేసిన అన్యాయం ఎక్కడికి పోతుంది? కాలం అందరికీ సమాధానం చెప్తుంది అనమాట. బట్ అన్యాయం చేశారు, మోసం చేశారని చెప్పేసి పదే పదే ఆలోచించుకొని మనసు పాడు చేసుకోకుండా పులి కొట్టిన మేకలాగా చాలా స్ట్రాంగ్గా తయారవ్వండి. అండ్ పెద్దవాళ్ళ గురించి కూడా పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్ జోలికి వెళ్ళకండి. అలా ఆలోచిస్తే మీరు మీ పనులు చేసుకోలేరు. ఎవరు ఎవరికి కూడా అన్యాయం చేయరు. ఒకవేళ చేస్తే కాలం అందరికీ సమాధానం చెప్తుంది. ఒకటి మాత్రం చెప్తున్నానండి, ఇవాళ బాగున్నారు అంతవరకే, బట్ ఎవరికైనా అన్యాయం చేస్తే రేపు ఎలా ఉంటుంది వాళ్ళకి? అన్నిటికీ కాలం సమాధానం చెప్తుంది అనమాట. ఓపికగా ఉండండి, ఓర్పుగా ఉండండి, రాంగ్ డెసిషన్స్ తీసుకోకండి. మీ ఫ్యామిలీ వాల్యూ అనేది మీ కుటుంబానికి ఎంత ఇంపార్టెంటో ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది అనమాట. ఉలిగొట్టిన మేకలాగా స్ట్రాంగ్గా తయారవ్వండి, ఇంకా స్ట్రాంగ్గా మీ పనులు మీరు చేసుకోగలుగుతారు హ్యాపీగా. ఫుల్ వీడియోని ఫాలో అవ్వండి. ఈ వీడియో అందరికీ చాలా హెల్ప్ అవుతుంది. Okay, thank you.